Praise the Lord. Telugu Bible family channel వీక్షిస్తున్న ప్రియమైన సహోదరి సహోదరులు మీ అందరికీ నా హృదయపూర్వక వందనములండి. గత ఎపిసోడ్లో రాజుల రెండవ గ్రంథమును గూర్చి మీతో చెప్పడం అయితే జరిగింది. రాజుల రెండవ గ్రంథమును ఎవరు వ్రాసారు, ఎప్పుడు వ్రాసారు, ఎక్కడ వ్రాసారు, రాజుల రెండవ గ్రంథం వ్రాయబడిన కాలం ఎంత, రాజుల రెండవ గ్రంథంలోని ఉన్నటువంటి అధ్యాయాలన్నిటినీ ఈజీగా మనకు అర్థమయ్యే విధంగా చదవాలి అంటే ఎన్ని భాగములుగా విడగొట్టి చదవాలి అనే ప్రతి విషయాన్ని గురించి కూడా లాస్ట్ వీడియోలో మీతో చెప్పడం అయితే జరిగిందండి. అందులోనే భాగంగా ఈరోజు ఈ వీడియోలో రాజుల రెండవ గ్రంథం తరువాతి పుస్తకమైన దినవృత్తాంతంలో మొదటి గ్రంథం గురించి మీతో చెప్పాలి అని అయితే నేను ఆశపడుతున్నానండి. దానికంటే ముందు ఇదే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూడడం అయితే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ఏ వీడియో పెట్టినా మీ వరకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో ఇంకా ఆలస్యం చేయకుండా ఈరోజు మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. ఈరోజు మన టాపిక్ వచ్చేసి దినవృత్తాంతంలో మొదటి గ్రంథము. ఇది బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి 66 పుస్తకాలలో ఇది 13వ పుస్తకము. అలాగే పాత నిబంధన గ్రంథంలోని 39 పుస్తకాలలో కూడా ఇది 13వ పుస్తకము. ఇంకా చరిత్ర గ్రంథాలలో ఇది ఎన్నో పుస్తకము అంటే 8వ పుస్తకము. ఎలా అంటే యెహోషువ గ్రంథం నుండి మనము చరిత్ర గ్రంథాలుగా చెప్పుకుంటున్నాం కదండి. యెహోషువ, న్యాయాధిపతులు, రూతు, సమూయేలు మొదటి గ్రంథము, సమూయేలు రెండవ గ్రంథము, రాజుల మొదటి గ్రంథము, రాజుల రెండవ గ్రంథము, దినవృత్తాంతంలో మొదటి గ్రంథము. అంటే చరిత్ర పుస్తకాలలో అంటే చరిత్ర గ్రంథాలు ఏవైతే ఉన్నాయో చరిత్ర గ్రంథాలలో ఇది 8వ పుస్తకము. ఇంకా నెక్స్ట్ వచ్చేసి దినవృత్తాంతములు మొదటి గ్రంథము. అసలు దినవృత్తాంతములు అనే పేరు ఈ పుస్తకానికి ఎందుకు పెట్టారు, అలాగే దినవృత్తాంతములు గ్రంథంగా కాకుండా 1, 2గా ఎందుకు విభజించారు అనే విషయాన్ని మనం తెలుసుకుందాము. నిజానికి పాత నిబంధన గ్రంథం అంతా కూడా హిబ్రూలో వ్రాయబడింది. అలాగే క్రొత్త నిబంధన గ్రంథం గ్రీకులో వ్రాయబడింది. అయితే పాత నిబంధన గ్రంథం అంతా కూడా హిబ్రూలో వ్రాయబడింది కదండి. హిబ్రూలో వ్రాసినప్పుడు ఇప్పుడు మనం మొదటి దినవృత్తాంతముల గ్రంథము, రెండో దినవృత్తాంతముల గ్రంథం అని చెప్పుకుంటున్న ఈ రెండు గ్రంథాలు కూడా హిబ్రూ బైబిల్లో ఒకే గ్రంథంగా ఉండేది. అంటే దినవృత్తాంతముల గ్రంథంగా మాత్రమే పిలువబడేది. ఆ తరువాత గ్రీకులోకి ట్రాన్స్లేట్ చేసేటప్పుడు గ్రీకులో ఎక్కువ పదాలు ఉండడం చేత దినవృత్తాంతముల గ్రంథం అనేది చదవడానికి కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి దాన్ని రెండు పుస్తకాలుగా, మొదటి దినవృత్తాంతముల గ్రంథంగా, రెండో దినవృత్తాంతముల గ్రంథంగా క్రీస్తు పూర్వం సుమారు 3వ శతాబ్దంలో 70 మంది గ్రీకు పెద్దలు అంటే గ్రీకు పండితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూర్చుని హిబ్రూ బైబిల్ని తెలుగులోకి తర్జుమా చేశారు. దీన్ని సెప్టువజెంట్ అంటారు. అలా తర్జుమా చేసినప్పుడు ఒకే గ్రంథంగా ఉన్నటువంటి దినవృత్తాంతముల గ్రంథము మొదటి దినవృత్తాంతముల గ్రంథంగా, రెండో దినవృత్తాంతముల గ్రంథంగా మార్చబడింది గ్రీకులోకి వచ్చిన తర్వాత. ఆ తర్వాత ఇంగ్లీష్లోకి వచ్చేసరికి ఫస్ట్ క్రానికల్స్, సెకండ్ క్రానికల్స్ అంటారు. ఇంగ్లీష్ తర్వాత తెలుగులోనికి వచ్చేసరికి మొదటి దినవృత్తాంతముల గ్రంథము, రెండో దినవృత్తాంతముల గ్రంథము. సో ఇది హిబ్రూ బైబిల్ నుండి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేయబడిన విధానము. మొదటిగా హిబ్రూ బైబిల్ నుండి ఇది ఎలా ట్రాన్స్లేట్ చేయబడిందనే విషయాన్ని మనం తెలుసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి అసలు దినవృత్తాంతముల గ్రంథం అనే పేరు ఈ పుస్తకానికి ఎందుకు పెట్టారనే ప్రశ్న చాలా మందికి రావచ్చు. నిజానికి దినవృత్తాంతముల గ్రంథం యొక్క తెలుగు అర్థం ఏంటంటే దినముల యొక్క వృత్తాంతములు, అంటే ఆయా కాలాల్లో లేదంటే ఆయా సమయాల్లో జరిగిన సంఘటనలు ఏవై ఉన్నాయో వాటినన్నింటినీ తెలియజేసే పుస్తకం ఏదైతే ఉందో అది దినవృత్తాంతముల గ్రంథము. అంటే ఆనాటి కాలంలో ఎలా జరిగింది, ఆయా సందర్భాలు ఎలా జరిగిందని కాలములను ఏదైతే తెలియజేస్తుందో, అంటే దినముల యొక్క వృత్తాంతమును తెలియజేస్తుంది కాబట్టి ఈ పుస్తకానికి దినవృత్తాంతముల గ్రంథము అని పేరు పెట్టడం అయితే జరిగింది. నెక్స్ట్ వచ్చేసి దీని యొక్క రచయిత ఎవరు? ప్రతి పుస్తకానికి వ్రాసినటువంటి వ్యక్తి ఉంటారు కదండి. అలాగే దినవృత్తాంతముల మొదటి రెండు గ్రంథాలను రాసినటువంటి వ్యక్తి ఎవరు అంటే ఇదంతా ఒకే గ్రంథం కదండి, తర్వాత విభజించబడ్డాయి. అయితే రెండింటిని వ్రాసిన వ్యక్తి ఒకరే. ఆ వ్యక్తి ఎవరు అంటే ఎజ్రా శాస్త్రి గారు. అంటే ఒకటో దినవృత్తాంతంలో, రెండో దినవృత్తాంతంలో తరువాత పుస్తకమైన ఎజ్రా పుస్తకాన్ని రాసినటువంటి రచయిత ఎవరైతే ఉన్నారో ఎజ్రా గారు, ఆయన ఈ రెండు పుస్తకాలను రచించారు అని కొంతమంది బైబిల్ పండితుల అభిప్రాయం. ఇలా అభిప్రాయపడడానికి గల కారణం ఏంటంటే మనకు రెండో దినవృత్తాంతంలో గ్రంథం ఆఖరు అధ్యాయం ఏదైతే ఉందో, అంటే 36వ అధ్యాయము, రెండో దినవృత్తాంతంలో గ్రంథము 36వ అధ్యాయము 22, 23 వచనాలు, అలాగే ఎజ్రా గ్రంథము 1వ అధ్యాయం 1, 2 వచనాలు, ఈ రెండు చదివితే మనకు రచన శైలి అంటే వ్రాసినటువంటి వ్యక్తి ఒక్కరే అన్నట్టుగా మనకు అనిపిస్తుంది. అంటే కొంతమంది కొన్ని విషయాలు రాసేటప్పుడు వాడే పదాలు వేరేగా ఉంటాయి, కొంతమంది వ్రాసేటప్పుడు వాడే పదాలు వేరేగా ఉంటాయి. అలా పదాలని మనం దగ్గర పెట్టి చూస్తే ఈ పుస్తకాన్ని ఈ వ్యక్తి రాశాడు అనే అభిప్రాయం కొన్ని కొన్నిసార్లు మనకు వస్తుంది. అలా మనకు దినవృత్తాంతముల గ్రంథము లాస్ట్ అధ్యాయము, ఎజ్రా గ్రంథం మొదటి అధ్యాయంలో మొదటి వచనాలు మనం చదివితే ఈ పుస్తకాన్ని ఎజ్రా గారే వ్రాసారు అనే ఒక విషయం మనకు తెలుస్తుంది. కానీ ప్రాముఖ్యంగా బైబిల్ గ్రంథంలో ఎజ్రా గారే ఇది వ్రాసారు అనే ఆధారాలు అయితే ఏమీ లేవు. కానీ రచన శైలిని బట్టి, అంటే వ్రాసిన విధానమును బట్టి ఇది ఎజ్రా గారే రాశారు అని చాలా మంది కూడా చరిత్రకారులు, బైబిల్ పండితులు కూడా చెప్తారు. మరొక విషయం ఏంటంటే రెండవ దినవృత్తాంతముల గ్రంథం ఆఖరు అధ్యాయం తరువాత దానికి కంటిన్యూషన్ ఏదంటే ఎజ్రా గ్రంథము. అది మీరు చదివితే మీకు చాలా బాగా అర్థమవుతుంది. సో వీటన్నిటిని బేస్ చేసుకుని దీని యొక్క రచయిత ఎజ్రా గారు అని అంటారు. ఇంకొక మెయిన్ విషయం ఏంటంటే ఎజ్రా గారు చాలా జ్ఞానవంతుడు, చాలా తెలివైన వాడు అని ఎజ్రా గ్రంథంలో మనకు కనబడుతుంది. అది ఎక్కడ అంటే ఎజ్రా గ్రంథము 7వ అధ్యాయము 6 నుండి 10 వచనాలు మనం చదివినట్లయితే అక్కడ 6వ అధ్యాయం చదివేద్దామండి మెయిన్. ఈ ఎజ్రా ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా అనుగ్రహించిన మోషే యొక్క ధర్మశాస్త్రమందు ప్రవీణత కలిగిన శాస్త్రి. మోషే ధర్మశాస్త్రం ఏదైతే ఉందో దాని యందు ప్రవీణత కలిగిన శాస్త్రి అంట. అంటే ఏదో ధర్మశాస్త్రాన్ని పై పైన చదివిన వ్యక్తి కాదు, దాని లోపల ఏముందని తేరు చూసి దాన్ని పట్టుకున్నటువంటి వ్యక్తి, ప్రవీణత, దానిలో ఉన్నటువంటి పట్టును సంపాదించినటువంటి వ్యక్తి ఎవరు అంటే ఎజ్రా. ఈ ఎజ్రాని దినవృత్తాంతముల గ్రంథం రాశాడు అనడానికి కారణం ఏంటంటే మనకు ప్రాముఖ్యంగా దినవృత్తాంతముల మొదటి గ్రంథంలో వంశావళి కనిపిస్తుంది. ఆదాము నుండి దావీదు వరకు వంశావళి. నిజానికి ఆదాము నుండి దావీదు వరకు వంశావళిని సేకరించాలి అంటే సేకరించగలిగిన వ్యక్తి మామూలు వ్యక్తి అయ్యి మాత్రం ఉండడు. అతడు ఎంతో తెలివైన వ్యక్తి అయి ఉండాలి. ఎందుకంటే ఆదాము అంటే ఎప్పుడు సుమారుగా 3500 అంటే ఎజ్రాకు 3500 సంవత్సరాల ముందు ఉన్నటువంటి వ్యక్తి.
ఆ వ్యక్తి నుండి దావీదు వరకు ఉన్న ఏ అయితే వంశావళులు ఉన్నాయో ఆ వంశావళులన్నీ రాశాడంటే నిజంగా ఆ గ్రంథకర్త ఎంత తెలివైన వాడో మనం అర్థం చేసుకోవాలి. ఈ బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి ఈ వచనాన్ని బేస్ చేసుకుని ఇంత జ్ఞానం దేవుడు ఎజ్రాకి ఇచ్చాడు కాబట్టి ఈ పుస్తకాన్ని ఎజ్రా శాస్త్రి రాశారు, ఎజ్రా రాశారు అని చాలా మంది కూడా బైబిల్ పండితుల యొక్క అభిప్రాయం. అంత మాత్రమే కాదు కానీ యూదుల గ్రంథాలు ఏమైతే ఉన్నాయో వాటిని తాల్ముడ్ గ్రంథాలు అంటారు. ఇప్పుడు మనకు బైబిల్ గ్రంథం ఎలా ఉందో, ఖురాన్ ఎలా ఉన్నాయో, అలాగా యూదుల్లో కూడా తాల్ముడ్ గ్రంథాలు ఉంటాయి. వాటిల్లో కూడా ఈ పుస్తకాన్ని ఎజ్రా గారే వ్రాసారు అనేది ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ బైబిల్ గ్రంథంలో పర్టికులర్గా ఈయనే రాశారని లేదు, కానీ కొంతమంది అభిప్రాయపడేది ఏంటి, బైబిల్ పండితులు కావచ్చు, చరిత్రకారులు కావచ్చు, అభిప్రాయపడేది ఏంటంటే ఈ పుస్తకాన్ని రాసినటువంటి వ్యక్తి ఎజ్రా గారు. ఇప్పుడు రచయిత ఎవరు అనే విషయాన్ని మనం తెలుసుకున్నాం. నెక్స్ట్ వచ్చేసి అసలు ఈ పుస్తకం రాయబడిన కాలం ఎంత, ఏ కాలంలో ఇది వ్రాయబడింది అంటే సుమారుగా క్రీస్తు పూర్వం 450 సంవత్సరం నుండి 420 సంవత్సరం ఈ మధ్య కాలంలో దినవృత్తాంతంలో మొదటి రెండు గ్రంథములు కూడా వ్రాయబడ్డాయి. ఆ తర్వాత ఈ దినవృత్తాంతంలో మొదటి గ్రంథంలో ప్రాముఖ్యమైన అధ్యాయం మనకి ఏంటి, ఏం కనబడుతుంది అంటే 17వ అధ్యాయము. ఈ 17వ అధ్యాయంలో ఏం కనబడుతుంది అంటే రాజైన దావీదు దేవుని యొక్క మందిరమును కట్టాలి అనే ఆలోచన రావడం, మొట్టమొదటిగా దేవాలయాన్ని కట్టాలి అనే ఆలోచన దావీదుకు రావడం, ఆ విషయం దేవునితో చెప్పడం, ఇంకా ఈ విషయాలన్నీ కూడా మందిరమును కట్టాలి అనే ఆలోచన దినవృత్తాంతంలో మొదటి గ్రంథము 17వ అధ్యాయంలో కనబడుతుంది. కాబట్టి ఇది దినవృత్తాంతంలో మొదటి గ్రంథంలోని 29 అధ్యాయాల్లో ప్రాముఖ్యమైనటువంటి అధ్యాయము, అదే 17వ అధ్యాయము. నెక్స్ట్ వచ్చేసి 29 అధ్యాయాలుగా ఉన్నటువంటి ఈ దినవృత్తాంతంలో మొదటి గ్రంథాన్ని మనం ఈజీగా అర్థమయ్యే విధంగా చదవాలి అంటే ఎన్ని భాగములుగా చేసి విడగొట్టి చదివితే మనకి ఈజీగా అర్థమవుతుందంటే ప్రాముఖ్యంగా రెండు భాగాలుగా మనం విడగొట్టి చదవాలి. 29 అధ్యాయాలను రెండు భాగాలుగా విడగొట్టి చదివితే మనకు చాలా ఈజీగా అర్థమవుతుందండి. ఆ రెండు భాగాలు ఏంటి అంటే మొదటి భాగం వచ్చేసరికి 1వ అధ్యాయము, దినవృత్తాంతముల గ్రంథం 1వ అధ్యాయం నుండి 9వ అధ్యాయం వరకు మొదటి భాగం. ఈ మొదటి భాగంలో మనకి ఏం కనబడుతుంది అంటే వంశావళులు గూర్చి, అంటే ఆదాము, బైబిల్ గ్రంథంలో స్టార్టింగ్ వ్యక్తి ఉన్నారు కదండి ఆదాము, మొట్టమొదటి మనిషి అయిన ఆదాము దగ్గర నుండి రాజైన దావీదు వరకు ఉన్నటువంటి వంశావళులన్నీ కూడా, ఏ వంశావళిలో ఎవరున్నారు, ఏ వంశావళిలో ఎవరున్నారు అనే ప్రతి విషయాలు కూడా 1 నుండి 9 అధ్యాయాల వరకు దినవృత్తాంతంలో మొదటి గ్రంథంలో మనకు కనబడతాయి. ఇది మొదటి భాగం. ఇంకా రెండో భాగం వచ్చేసరికి 10వ అధ్యాయం నుండి 29వ అధ్యాయం వరకు. ఇంకా ఇక్కడ మనకి ఏం కనపడుతుంది అంటే రాజైన దావీదు ఉన్నాడు కదండి, రాజైన దావీదు సమైక్య రాజ్యంగా ఉండే 12 గోత్రాలను 33 సంవత్సరములు పరిపాలించాడు. అతడు 33 సంవత్సరాలు ఎలా పరిపాలించాడు, అతడి పరిపాలన ఎలా ఉంది, అతడు దేవుని కొరకు ఏం చేశాడు అనే ప్రతి విషయం గురించి కూడా 10వ అధ్యాయం నుండి మనకు 29వ అధ్యాయం వరకు మనకు కనబడుతుంది. మీరు అనుకోవచ్చు రాజైన దావీదు 40 సంవత్సరములు కదా ఇశ్రాయేల్ని పరిపాలించింది అంటే మొదటిగా హెబ్రోన్లో 2 గోత్రాలు మాత్రమే 7.5 సంవత్సరాలు పరిపాలిస్తాడు. ఆ తరువాత సమైక్య రాజ్యంగా ఉండి ఇశ్రాయేలీల 12 గోత్రాలు 33 సంవత్సరాలు పరిపాలిస్తాడు. టోటల్గా 40 సంవత్సరాలు సమైక్య రాజ్యంగా ఉన్న ఇశ్రాయేల్ రాజ్యాన్ని పరిపాలించింది మాత్రం 33 సంవత్సరాలే. ఆ 33 సంవత్సరముల చరిత్రే మనకు దినవృత్తాంతంలో మొదటి గ్రంథము 10వ అధ్యాయం నుండి 29వ అధ్యాయం వరకు మనకు కనబడుతుంది. ఈ రకంగా 29 అధ్యాయాలను 2 భాగాలుగా విడగొట్టి చదివితే I hope మీకు దినవృత్తాంతంలో మొదటి గ్రంథం చాలా ఈజీగా అర్థమవుతుందండి. అలాగే ఇంకా ఈజీగా దినవృత్తాంతంలో మొదటి గ్రంథాన్ని ఈజీగా చదవాలి అంటే మరొక రకంగా ఎలా చదవాలి అని మనం చూస్తే, దినవృత్తాంతంలో గ్రంథం మొదటి గ్రంథంలో 29 అధ్యాయాలు అని చెప్పాం కదా. ఈ 29 అధ్యాయాల యొక్క చరిత్ర మనకు ముందుగా మనం చెప్పేసుకున్నదే. అది ఎక్కడంటే రాజైన దావీదుని గురించి రెండో సమూయేలు గ్రంథంలో చెప్పాం కదండి. అంటే మొదటి సమూయేలు గ్రంథంలో రాజైన సౌలు లాస్ట్ అధ్యాయానికి వచ్చేసరికి చనిపోతాడు. ఆ తర్వాత రాజుగా ఎవరుంటారండి? దావీదు. అంటే రెండో సమూయేలు గ్రంథం అంతా రాజైన దావీదు యొక్క పరిపాలన ఉంటుంది. అయితే రెండో సమూయేలు గ్రంథంలో లేనటువంటి కొంత భాగం మొదటి దినవృత్తాంతంలో గ్రంథంలో ఉంటుంది. అలాగే మొదటి దినవృత్తాంతంలో గ్రంథంలో లేనటువంటి కొంత భాగం రెండో సమూయేలు గ్రంథంలో వ్రాయబడి ఉంటుంది. మీరు రెండో సమూయేలు గ్రంథము అలాగే దినవృత్తాంతంలో మొదటి గ్రంథము 10వ అధ్యాయం నుండి 29వ అధ్యాయం వరకు ఈ రకంగా చదివితే మీకు ఇంకా ఈజీగా అర్థమవుతుంది. అంత మాత్రమే కాదు కానీ ఒకవేళ మీకు కనుక రాజైన దావీదు జీవితం గురించి పూర్తిగా తెలుసుకోవాలి అని అనుకుంటే మీరు చదవలసిన పుస్తకాలు ఏంటంటే సమూయేలు మొదటి గ్రంథము, సమూయేలు రెండవ గ్రంథము, రాజుల మొదటి గ్రంథం, రాజుల రెండవ గ్రంథము, అలాగే దినవృత్తాంతంలో మొదటి గ్రంథము. ఇవన్నీ చదివితేనే మీకు దావీదు యొక్క పూర్తి చరిత్ర అర్థమవుతుంది. చాలా మందికి కూడా ఒక అభిప్రాయం వస్తుంది, మామూలుగా చదివితే ఈజీగా అర్థమైపోద్ది కదా, అక్కడో కొంత అక్కడో కొంత ఎందుకు రాశారు అనే ప్రశ్న చాలా మందికి వస్తుంది. బైబిల్ గ్రంథం మనకు అర్థం కావాలి అంటే ఏదో బుక్ లాగా చదివితే అర్థం కాదండి. బైబిల్ గ్రంథంలో కొంత ఇచ్చట కొంత అచ్చట వ్రాయబడి ఉందని యెషయా గ్రంథం 28వ అధ్యాయం 13వ వచనంలో ఉంటుంది. నీకు బైబిల్ పూర్తిగా అర్థం కావాలి అంటే ఇక్కడ కొంత ఉంటుంది, మిగిలిన ఆ కంటిన్యూషన్ ఎక్కడ ఉంటుంది అంటే వేరొక చోట ఉంటుంది. అది నీకు తెలియాలంటే ఎంతో కొంత నీకు బైబిల్ మీద అవగాహన అనేది రావాలి. అప్పటి వరకు నీకు కొంత ఎచ్చట మాత్రమే తెలుస్తుంది తప్ప దాని కంటిన్యూషన్ అంటే కొంత ఎచ్చట ఉంది కదా అది మాత్రం తెలియదు. కాబట్టి మీకు ఒకవేళ రాజైన దావీదు యొక్క చరిత్ర తెలియాలి, కొంత ఎచ్చట కొంత అచ్చట ఉన్నది అంతా సేకరించి నేను చదువుకోవాలనుకుంటే నేను చెప్పినటువంటి పుస్తకాలన్నీ ప్రక్కన పెట్టి చదివితే I hope మీకు రాజైన దావీదు యొక్క చరిత్ర బాగా అర్థమవుతుంది. ఆఖరుగా ఈ పుస్తకంలో మనకు కనబడే ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే రాజుల మొదటి గ్రంథం రెండు గ్రంథాల్లో కావచ్చు, యుద్ధాలు అంటే రాజులు చేసే యుద్ధాలు, దాంట్లో విజయం పొందినట్లు, లేకపోతే యుద్ధాలు ఎలా చేశారు, శత్రురాజును ఎలా జయించారు, ఈ విషయాలే అంటే రాజకీయ పరంగా వాళ్ళు ఎలా గెలిచారు అనే విషయాలు మనకు కనబడితే, దినవృత్తాంతంలో మొదటి గ్రంథానికి వచ్చేసరికి రాజకీయంతో పాటు ఆధ్యాత్మికంగా కూడా కొన్ని విషయాలు మనకు కనబడతాయి. అవి ఏంటంటే దేవుని యొక్క మందిరం అనేది మందసంగానే ఉంది.
ఆ మందసం అంటే రాజైన దావీదు అనుకుంటాడు, నేనేమో భవంతుల్లో ఉన్నాను, కానీ నా దేవుని యొక్క మందిరం డేరాల్లో ఉంది కాబట్టి ఆయన కొరకు నేను మందిరమును కట్టాలి అని ఒక ఆలోచన చేసినప్పుడు దేవుడు దావీదుతో అంటాడు, నీవు మందిరమును కట్టడానికి అర్హుడవు కాదు. కారణం ఏంటంటే నువ్వు ఎన్నో యుద్ధాలు చేసావు, నీ చేతులతో కొన్ని లక్షల మందిని చంపు, నీ చేతులు మొత్తం రక్తంతో తడిసిపోయినాయి కాబట్టి అర్హుడవు కాదు. కాబట్టి నీ కుమారుడైన సొలొమోనుతో నేను మందిరం కట్టించాలని అనుకుంటున్నానని చెప్పినప్పుడు రాజైన దావీదు, సరే మందిరము నేను కట్టకూడదు, కానీ మందిరము కట్టడానికి ఉపయోగపడే ఆ ఉపకరణాలు ఏమైతే ఉంటాయో, ఆ మెటీరియల్ ఏమైతే ఉంటుందో వాటిని అన్నింటినీ నేను సిద్ధపరిచి వాటిని అన్నింటినీ నా కుమారునికి ఇస్తే నా కుమారుడు కడతాడనే ఆలోచనతో వాటన్నిటిని సిద్ధపరిచి తనకున్న బంగారంతో సహా అన్నీ ఇచ్చి, అలాగే రాజ్యంలో ఉన్న ప్రతి ఒక్కరి బంగారం కూడా అడిగి దానికి కావాల్సిన మెటీరియల్స్ అన్నీ సిద్ధపరిచి మందిరంను కట్టాలి అనే ఆలోచన. అంటే ఆధ్యాత్మికమైన విషయాలు ఈ దినవృత్తాంతంలో మొదటి గ్రంథంలో ప్రాముఖ్యంగా మనకు కనబడతాయి. ఇది దినవృత్తాంతంలో మొదటి గ్రంథం పూర్తి వివరణ అండి. ఈ రకంగా మీరు నేను చెప్పిన విధానమును బేస్ చేసుకుని మీరు చదివితే I hope మీకు దినవృత్తాంతంలో మొదటి గ్రంథం చాలా ఈజీగా అర్థమవుతుంది. నేను కూడా స్టార్టింగ్లో దినవృత్తాంతంలో మొదటి గ్రంథం చదివేటప్పుడు లేదంటే మిగిలిన పుస్తకాలు చదివేటప్పుడు అమ్మో ఇది ఎలా అర్థం చేసుకోవాలని థాట్తో ఉండేదాన్ని. కానీ నేను ఏ రకంగా అయితే అర్థం చేసుకున్నానో అలా నాతో పాటు అనేక మంది అర్థం చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ వీడియోస్ అయితే చెప్పడం జరుగుతుందండి. నేను చెప్పే దాంట్లో దయచేసి ఏమైనా మిస్టేక్స్ ఉన్నా పెద్ద మనసుతో మీరు అర్థం చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్తో పాటు మీ ఫ్యామిలీ మెంబర్స్కి అనేక మందికి షేర్ చేయండి. అలా షేర్ చేయడం వల్ల నాతో పాటు మీరు కూడా దేవుని యొక్క సువార్త పనిలో పాలుభాగస్తులు అవుతారు. అటువంటి కృప దేవుడు మనకందరికీ సహాయం చేయను గాక. ఆమేన్. మరలా సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు మన ఛానల్ని చూస్తూనే ఉండండి. అందరికీ వందనములు.